LEADER MEDIA TELUGU channel కి స్వాగతం. ఐఫోకస్ టీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా బొంతలవారిపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ ఎక్స్ జెడ్పీటీసీ అయినటువంటి రవీంద్రారెడ్డి మరియు ఎక్స్ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి గారితో మా LEADER MEDIA ప్రతినిధి Govind face to face.
Welcome to leader media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం బొంతలపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మరి ఇక్కడ సీనియర్ టీడీపీ leader అయినటువంటి రవీంద్రారెడ్డి దగ్గర ఆయన మరి ఎక్స్ జెడ్పీటీసీ, ఎక్స్ సర్పంచ్గా కూడా చేసిన అనుభవం ఉంది. మరి ఇక్కడ మన దగ్గర ఎక్స్ ఎంపీటీసీ అయినటువంటి గోపాల్ రెడ్డి దగ్గర కూడా మనం ఉన్నాం.
గోపాల్ రెడ్డి.
మరి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ- రై- రై-
ఏం రైతులకు ఏమీ లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, మాకు కావాల్సిన సబ్సిడీలు కానీ ఏమీ లేదు.
ఒక నిమిషం.
రైతాంగానికి కానీ ఒక అభివృద్ధి అనేది నిల్.
ఓకే.
కాబట్టి ఏదో పెన్షన్ ఇస్తున్నారు, అది
ఉమ్.
అమ్మఒడి అమ్మఒడి
మామూలుగా అమ్మఒడి
అంటే
రావడం లేదు.
పెన్షన్ తప్ప.
ఈ- ఇక్కడ మెయిన్గా ఆ, ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి?
ఇక్కడ ప్రధానమైన సమస్యలు
మ్, మీ ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి దగ్గరికి తీసుకెళ్ళాలంటే ఎలాంటి సమస్యలు ఇక్కడ నుంచి తీసుకెళ్తారు మీరు?
వాటర్ సమస్య,
మాకు ఇక్కడ వాటర్ సమస్య ఒకటి, రోడ్డు సమస్య ముఖ్యంగా పల్లెలకు కానీ
ఉమ్. ఓకే, ఇ- ఇవే ప్రధానమైన సమస్యలు ఇక్కడ.
విలేజెస్
ప్రధానమైన సమస్యలు.
ఓకే.
మళ్ళీ మిగతావేమి
కొంచెం బస్సు అనుకూలం
ఓకే, అంటే ఈ ఆల్రెడీ ఆయన దగ్గరికి తీసుకెళ్లారా, ఇంకా తీసుకెళ్ళలేదా?
బస్సు ఒకటి ఆల్రెడీగా ఇచ్చాము కొద్దిగా ఈ ఇయర్లో ఎన్ఆర్జిఎస్ అని.
ఉమ్.
నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ తీసుకెళ్తాం.
ఫండ్స్ని బట్టి వర్క్.
ఓకే ఓకే ఇప్పుడు మనం చూసాం అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు.
ఏంటి ఫ- మనం
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. గ్రామస్థాయి టీడీపీ లీడర్లుగా అంటే మీకు ఆ వాలంటీర్ పనితనం గురించి తెలిసి ఉంటుంది కాబట్టి వాలంటీర్ అవసరం అంటారా?
వాలంటరీ కొన్ని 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 శాఖలకు అయితే అవసరం ఉంది.
ఉమ్, ఉమ్,
అంటే ఈ ఇది రైతులకు క్రాప్ బుకింగ్ కానీ ఇట్లా పెన్షన్లు కానీ.
ఉమ్. అంటే వాటి తగ్గట్టు సచివాలయం సిబ్బంది ఉన్నారు. ఆల్రెడీ ఒకప్పుడు టీడీపీ జన్మభూమి కమిటీలు పెట్టే చాలా వరకు నష్టపోయింది టీడీపీ పార్టీ. ఇప్పుడు వైసీపీ పార్టీ వాలంటరీ వ్యవస్థ వల్ల ఒక రకంగా కుప్పకూలడానికి, వైసీపీ పార్టీ కుప్పకూలడానికి వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక ప్రధానమైన కారణమే.
అంటే ప్రధానమైన కారణమే. వాళ్ళకు అనుకూలంగా కావాల్సిన వాళ్ళకి వాళ్ళకి చేసుకుంటున్నారు.
ఆ,
వాళ్ళ టీడీపీ వ్యతిరేకత వాళ్ళకు మాత్రం ఏమీ చేయడం లేదు.
ఉమ్, ఓకే.
చేయడం లేదు.
మరి ఆ, ఇప్పుడు మీరు అంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా?
కొన్ని కొన్ని దాంట్లకు మాత్రం అవసరమే ఉంది.
ఉమ్.
పెన్షన్లకు కానీ, ఈ రైతులకు క్రాపింగ్ క్రాప్ బుకింగ్ కానీ
ఓన్లీ ఆల్రెడీ టీడీపీ వాళ్ళు మా అంటే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా పింఛన్ పంచడం చాలా సక్సెస్ఫుల్గా పంచారు సచివాలయం సిబ్బంది.
సక్సెస్ సక్సెస్ బాగా సక్సెస్ అవుతుంది.
మరి గతంలో మనం మన చూసాం, అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అన్నారు వాలంటీర్ వ్యవస్థ లేకుండానే సక్సెస్ఫుల్గా పంచామని. మరి అవసరం అంటారా?
అంటే కొన్ని విధాలుగా మంచి అవసరం అవసరం ఉంటుంది.
ఒక పెన్షన్ పంచడానికే వాళ్ళు అవసరం.
అవును.
పెన్షన్లు కొంచెం పెన్షన్ల వరకు ముఖ్యము, వాలంటీర్ వ్యవస్థ మాత్రం అవసరం ఉంటుంది.
ఓకే, మీరు చెప్పండి మరి వాలంటీర్ వ్యవస్థ గురించి.
వాలంటీర్ వ్యవస్థ పెన్షన్లకు తర్వాత ఈ క్రాప్ బుకింగ్కు సపోర్ట్ ఉంటారు అంతేగాని వేరే కొన్ని శాఖల్లో
కొన్ని లోకల్లో ఎంప్లాయీస్కి తెలియదు కాబట్టి ఈ పలానా రైతు ఈ సర్వే నెంబర్లో ఏళ్ళదేను ఖచ్చితంగా ఏళ్ళదేను కొన్ని దాంట్లోకి వస్తుంది చెప్పగలరు అవకాశం
చెప్పగలదానికి
ఓకే, వాలంటీర్ వ్యవస్థ.
ఉంటుంది వాలంటీర్.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి ఈ ఐదేళ్ల పాలనలో ఆయన పూర్తి చేయగలడు అనే నమ్మకం మీ గ్రామ స్థాయిలో ఉందా?
మాకు
ఉంది,
మాకు ఆయన
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
ఖచ్చితంగా ఉంది,
ఇంకా చే ఇంకా ఇది ఆయన చెప్పింది కాకుండా ఎక్కువగా చేయగలుగుతుందని మాకు నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది.
ఓకే, జనసేన అధినేత ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, టీడీపీ కార్యకర్తగా ఏం మాట్లాడతారు?
టీడీపీ కార్యకర్తగా పవన్ కళ్యాణ్ కూడా మనము ఆయన చెప్పిన ప్రకారం ఒక ఓటు కూడా చేరకుండా చేస్తాము, మేము కలిసికట్టుగా పనులు చేస్తాము, కలిసికట్టుగా ఉంటాము, ఒక ఓటు కూడా చేయలేనికుండా ఆయన వల్లే మనం సెంట్రల్లో కూడా ఈరోజు స్టేట్లో కూడా మనం మంచి ఫలితాలు వచ్చేదానికి కారణము అందరూ కలిసిమెలిసి చేసేదానికి కూడా ఒక ఆయన ముఖ్య కా ముఖ్య నాయకుడు, ముఖ్య కారణం కూడా ఆయనే.
ఆయన ఆయన దీంట్లో ఆయన వల్లే ఎక్కువ మంది సీట్లు రావు, మంచి ఫలితాలు వచ్చినాయి.
ఓకే,
ఈరోజు సెంట్రల్లో కూడా మనకు ఈ విధంగా ఫార్మేషన్ చేసేదానికి కూడా చేసిన దానికి కూడా మనకు పెద్ద ఎత్తున మంచి పోలవరం పోలవరం ప్రాజెక్టు కానీ, తర్వాత ఇతరత్ర రైల్వే జోన్స్ కానీ, కన్వర్ట్స్ కానీ తెచ్చుకునే గృహ రైతులకు కానీ గృహ నిర్మాణాలు కానీ తెచ్చుకునేదానికి కూడా మనం చాలా చాలా అవసరము, అభివృద్ధి కూడా చేస్తామని కూడా నమ్మకం ఉంది.
రైతులకు కానీ రైతులకు కానీ ఇప్పుడు మంచి జలజీవన్ దాని కింద పెట్టినాడు. అది మంచి స్కీమ్.
రైట్. ఓకే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు ఒక టీడీపీ కార్యకర్తలుగా, ఒక టీడీపీ లీడర్లుగా గ్రామ స్థాయిలో మీరు. ఇప్పుడు ఈ ఐదేళ్ల పాలనలో మీ టీడీపీ అభ్యర్థి మీకు న్యాయం చేస్తాడనే ఒక నమ్మకం మీకుందా?
గ్యారెంటీగా ఆయన ప్రభుత్వం లేకున్నా కూడా ఆయన చే న్యాయం చేస్తాడనేది మాకు ఒక ధీమా ముందు నుండి కూడా.
ఖచ్చితంగా నమ్మకం ఉండాలి.
ఏం మాట్లాడతారు ఆయన గురించి మాట్లాడదలుచు?
ఆయన గురించి చెప్పాల్సిన లేదు. ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా నేనున్నాను, మీరేం అవసరం భయపడాల్సిన పని లేదు, నేను మీ వెంటే ఉంటాను అనేది ఒక ధీమా. కాబట్టి మా మా నియోజకవర్గంలో ఎటువంటి అరాచకాలు కానీ ఎటువంటి ఏం జరగవు, జరగలేదు, జరగవు కూడా
ఏం జరగవు.
అరే మీరు ఏం చెప్తారు
ఇప్పుడు కూడా.
ఇది నియోజకవర్గం కందికుంట వెంకటప్రసాద్.
అదే నియోజకవర్గ అభ్యర్థి గురించి?
మాకు మేము ముందు వైసీపీలో ఉన్నాము. మాకు ఆ ప్రభుత్వం నచ్చక మేము మళ్ళీ ఈ ప్రభుత్వంలోకి టీడీపీలో ప్రభుత్వంతో వచ్చి ఆయనకు వెన్నెముకగా ఉండి మేము ఖచ్చితంగా ఆయన గెలిపించుకోవాలని గెలిపించుకున్నాము.
ఓకే, రైట్
మా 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 పది మంది వరకు మా ముందు వైసీపీలో ఉన్న లీడర్లుగా ఉన్నాము. వాళ్ళ నడవడిక మాకు నచ్చక మేము టీడీపీలోకి వచ్చి మేము ఉన్నాము అని చెప్పి మేము
ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే అయితే మీకు న్యాయం చేస్తాడని నమ్మకం.
చేస్తాడని నమ్మకంతో మేము వచ్చి గెలిపించుకున్నాము.
రైట్, ఓకే. ఇది మరి ఏ, ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి మా ex M P T C, ex Z P T C, ex sarpanch కూడా మరి ఆ,
త్రీ టైమ్స్.
కెమెరామ్యాన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ స్టూడియో.